హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టీఎస్ టెట్కి సంబంధించిన రిజల్ట్ అయితే ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఈ రిజల్ట్స్ని మన మొబైల్లోనే ఏ విధంగా చెక్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా గూగుల్ క్రోమ్లో మనం టీఎస్ టెట్ అని టైప్ చేయండి. టీఎస్ టెట్ అని టైప్ చేయగానే ఇక్కడ కింద ఆప్షన్ చూడండి, T S TET twenty twenty four dot A P T online dot in, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేయగానే మనకు మెయిన్ వెబ్సైట్లోకి వస్తుంది. మెయిన్ వెబ్సైట్లో వెళ్ళగానే మనకి చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ రిజల్ట్ అని ఉంది కదండి. ఈ రిజల్ట్ పైన టూ టైమ్స్ క్లిక్ చేయండి. రిజల్ట్ పైన టూ టైమ్స్ క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, జనరల్ నెంబర్ ఎంటర్ చేయండి, మీ హాల్ టికెట్ నెంబర్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి. ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే మన రిజల్ట్స్ అయితే వస్తాయి. చూడండి, ప్రొసీడ్ పైన క్లిక్ చేయగానే మన మార్క్స్ అయితే వస్తాయి. ఈ పర్సన్ చూడండి వన్ వన్ త్రీ మార్క్స్ వచ్చాయి. టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ వన్ త్రీ వచ్చాయి. ఇతను క్వాలిఫైడ్. ఈ టెట్లో మనకు జనరల్ కేటగిరీకి వచ్చి అండి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, అనగా నైంటీ మార్క్స్ వస్తే క్వాలిఫై అయినట్టు. బీసీకి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి, అంటే సెవెన్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్. ఎస్సీ ఎస్టీలకి ఫార్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ మార్క్స్ రావాలి. అలాగే పిహెచ్ వాళ్ళకు కూడా సిక్స్టీ మార్క్స్ రావాలి, ఫార్టీ పర్సెంట్ అయితే క్వాలిఫై అయినట్టు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.